ఎవరు బిడ్డ అని తెలిసేంత వరకు I will go for fast on death.
అంటే DNA విషయంలో మీరు ఎవరో ఒకరిని అపోజిషన్ జాబ్ చెప్పాలి. ఎవరి పేరు చెప్తారు మీరు? విజయసాయి రెడ్డి.
నాకు ఇద్దరి పేర్ల మీద, ఇద్దరి మీద డౌట్ ఉంది. ఇప్పుడు ఆయన ఎందుకు సంతకం పెట్టారు? పోతిరెడ్డి సుభాష్ రెడ్డి గారు ఎందుకు సైన్ పెట్టారు? సో ఆయన కూడా DNA టెస్ట్కి రావాల్సిందే. శాంతి చెప్పిన ప్రకారము విజయసాయిరెడ్డి గారు కూడా డిఎన్ఏకి రావాల్సిందే. అక్కడ ఉన్న వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సరే నేను వదలను. ఇది నా జీవితానికి సంబంధించిన ఇష్యూ, సాంఘికంగా నైతికంగా సంబంధించిన ఇష్యూ. ఎంత పెద్దవాళ్ళైనా వదిలేది లేదు. నా ఆత్మగౌరవానికి సంబంధించిన ఇష్యూ ఇది. కాబట్టి నాకు విజయసాయిరెడ్డి గారి మీద ఏమీ లేదు. ఆ శాంతి చెప్పిందే నేను ఇక్కడ మీ ముందర పెడుతున్నాను. కాబట్టి ఆయన ఏమీ లేకపోతే DNA టెస్ట్కి రమ్మను సార్ కానీ, విజయసాయిరెడ్డి గారు కానీ, లేకపోతే పోతిరెడ్డి సుభాష్ గారు కానీ. ఒకవేళ విజయసాయిరెడ్డి కాకపోతే ఇదే మీడియా మిత్రుల ముందర సాష్టాంగ నమస్కారం చేసి బేషరతుగా సారీ చెప్తాను సార్కి, బేషరతుగా సారీ చెప్తాను సార్కి. ఒకవేళ ఉంటే I don't know, next repercussions ఎలా ఉంటాయో నాకు తెలియదు. బట్ నా జీవితం అయితే పాడైపోయింది. నాకు ఇప్పుడు DNA టెస్ట్ కావాలి, ఆ ఫాదర్కి బేబీ ఎవరో తెలియాలి. ఇది నాదే సార్, ఇది వానిచ్చేది కాదు, ఇది నా గోల్డే, ఇది నా గోల్డే. నేను అమెరికాకి వెళ్ళేటప్పుడు తెలియలేదు, మధ్యలో వచ్చినప్పుడు తీసుకెళ్ళు అమెరికాలో వేసుకో అనింది. నా గోల్డ్ నేను తీసుకెళ్ళడంలో తెలివి ఏం కావాలి సార్? ఒక సార్ అదే సుభాష్ అని చెప్పింది. నేను నెంబర్ కూడా సేవ్ సుభాష్ అని చేసుకున్నాను. ఆ సుభాష్ ఎవరో నాకు తెలియదు, కానీ అప్పుడు విన్నా, అప్పుడు పేరే సేవ్ చేసుకున్నాను సుభాష్ అని. శాంతి దగ్గర పెట్టాను సార్. నా వైఫే నాకు ముత్తూట్ ఫైనాన్స్, నా భార్య నాకు ముత్తూట్ ఫైనాన్స్. నేను ఇప్పుడే బయటకు వచ్చాను సార్. నేను ఇప్పుడు 7 నెలల్లో first time I came before the media. I came first time before the media. I have a threat, I have apprehensions, నాకు భయాలు ఉన్నాయి, స్కెప్టిజమ్స్ ఉన్నాయి, ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసుకున్నాను. నాకు 6 నెలలు, వాళ్ళు 2 ఏళ్ళు నడిపిన నాకు 6 నెలలు టైం పట్టదా ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసుకునికి? ఎవరైనా కానీ నాకు విజయ్ సార్ అంటే పెద్దలు, సార్ నాకు సాయం చేశారు. పర్టికులర్గా సి వక్రీకరించదాల్చదు నాకు. See I'm assistant professor, I know about media very well. దయచేసి సత్యాన్ని బతికించండి, సత్యాన్ని బతికించండి. లేనిపోని గొడవలు పెట్టొద్దు, లేనిపోని గొడవలు పెట్టొద్దు. నాకు విజయసాయిరెడ్డి కంటే తండ్రితో సమానము.
మీరు అసిస్టెంట్ ప్రొఫెసర్ అంటున్న ఒక మహిళని ఇంత బజార్లో వచ్చి మీరు మాట్లాడడంలో కారణం
మరి దీనికి సొల్యూషన్ ఎలా వస్తుంది సార్? అమ్మాయి ఏమో ఇన్ని అబద్ధాలు ఆడుతుంటే how can I resolve this issue?
ఎన్నో రకాల కోర్టులు ఉంటాయి, వేరే చట్టాలు ఉంటాయి.
ఇప్పుడు భార్య చెప్పినప్పుడు లీగల్కు 10 ఏళ్ళు 20 ఏళ్ళు పట్టొచ్చు సార్. నాకు ఇప్పుడు నాకు ప్రాణం పోతుంది, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. నాకు నిజం భార్య చెప్తే అయిపోతుంది కదా. భార్య
మీరు కారణమని ఆమె అంటుంది.
ఏమంటారు సార్?
మీరు ఒకవేళ ఆత్మహత్య చేసుకుంటే మీ పేరు రాస్తా అంటున్నాను, దానికి ఏం చెప్తారు మీరు?
ఆత్మహత్య చేసుకుని తప్పు ఎవరు చేశారు సార్? నేను చేసాను, అమ్మాయి చేసిందా తప్పు?
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.